రేపే sanivaram, అలానే trayodhasi కూడా. Repu sanivaram trayodhasi అంటే శని trayodhasi. ఈ శని trayodhasi అంటే విష్ణుమూర్తికి, పరమశివునికి, శనిదేవునికి, నవగ్రహాలకి, వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి రేపు ఎవరైతే pasupu dabbalo idi ఒక్కటి వేస్తారో అలాంటి వారి దరిద్ర బాధలు తొలగిపోయి మీ జీవితంలో ఆర్థిక కష్టాలు ఉన్నా తొలగిపోయి డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. pasupu అనేది చాలా శుభప్రదమైనటువంటిది. హిందూ సంస్కృతి ధర్మాల ప్రకారం పసుపుకి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. pasupu మన భారతీయులకి ఎంతో ప్ర చాలా ముఖ్యమైనటువంటిది. pasupu లేనిదే మనం ఏ పూజ, వ్రతం, పరిహారం కూడా చేయలేము. పూజలు, పరిహారాలు అసలు చేయలేము. pasupu ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ప్రతినిత్యము కూరలు చేస్తూ ఉంటాము. ఆ కూరల్లో pasupu లేకపోతే ఆ కూరకి రుచి పచి ఉండదు. చూడడానికి కన్నులకి కూడా అసలు ఇంపుగా కనిపించదు. ఇక మన ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అందుకే pasupu లేకుండా మనం ఏ కూరలు వండుకోము. pasupu అనేది రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి పసుపుని ప్రతిరోజు కూరల్లో వేసుకొని తినటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోగాల బారి నుండి బయటపడతాము. ఇక ఇలా శాస్త్రపరంగా చూసుకున్నా, అటు సైన్స్ పరంగా చూసుకున్నా pasupu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇకపోతే రేపు శని trayodhasi. trayodhasi రోజున పరమశివుణ్ణి పూజిస్తే గనక ఎంతటి దరిద్ర బాధలు, శని దోషాలు అయినా తొలగిపోతాయి. ఇలా trayodhasi రోజున శివుణ్ణి పూజించిన, వెంకటేశ్వర స్వామివారి నామస్మరణ చేసిన, వెంకటేశ్వర స్వామివారికి trayodhasi రోజున తులసి మాలను సమర్పించి కర్పూర హారతిని ఇచ్చి, అలానే స్వామివారికి ఇష్టమైన చలిమిడి, వడపప్పు, అలానే పానకాన్ని నైవేద్యంగా పెట్టిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తిని pasupu రంగు పూలతో పూజించి pasupu రంగు వస్త్రాలను ఎవరికైనా దానంగా ఇచ్చినా సరే ఎన్నో జన్మల దరిద్ర బాధలు, శని దోషాలు తొలగిపోయి విష్ణుమూర్తిని pasupu రంగు పూలతో పూజించి స్వామివారిని నామస్మరణ చేసిన ఎన్నో జన్మాల పాపాలు తొలగిపోతాయి. శని దోషాల నుండి బయటపడతాము. రేపు శని trayodhasi అంటే శనీశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి రేపు శనిదేవుడు మనపై ఎంత ఆగ్రహంగా ఉన్నా, మనం తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల శిక్షలు అనుభవిస్తూ ఉన్నా, మన జాతకంలో దరిద్రాలు, దోషాలు, గ్రహాల చెడు ప్రభావాలు పట్టి జీవితంలో ఏదీ సాధించలేక కష్టాల పాలవుతున్నా సరే వాటి నుండి విముక్తిని పొంది జీవితంలో ధనధాన్యాలకి లోటు లేకుండా సంపాదించే ఎన్నో మార్గాలతో మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకొని ఏదో ఒక విధంగా డబ్బు అనేది వస్తూనే ఉండాలి అంటే రేపు శని trayodhasi రోజున భక్తి శ్రద్ధలతో శనీశ్వరుణ్ణి పూజించాలి. నవగ్రహాల చుట్టూ తప్పకుండా తొమ్మిది ప్రదక్షిణలను చేయాలి. అలా ప్రదక్షిణలను చేసే సమయంలో శం శనార్చనాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపిస్తూ తొమ్మిది ప్రదక్షిణలను చేయాలి. అలానే శివాలయానికి వెళ్ళి శివనామస్మరణ చేసి పరమశివుణ్ణి అభిషేకించిన, బిల్వదళాన్ని సమర్పించిన, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించిన, పరమాన్నాన్ని శివుడికి నైవేద్యంగా పెట్టిన ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. ఎన్నో జన్మాల దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇటు పరమశివుని అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, అలానే శనీశ్వరుని అనుగ్రహం, అలానే శ్రీ శ్రీనివాసుని అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి మన కష్టాలు తొలగిపోయి దరిద్ర బాధల నుండి విముక్తిని పొంది కష్ట నష్టాలు పోయి ఖచ్చితంగా జీవితంలో స్థిరపడతాము, ఉన్నత స్థాయికి ఎదుగుతాము. బ్రహ్మాండమైన రాజయోగంతో మన జీవితంలో ఆటంకాలు అడ్డంకాలతో ఆగిపోయిన ధనం ఏదైతే ఉందో ఆ ఆగిపోయిన ధనానికి కారణమైన దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి బ్రహ్మాండమైన రాజయోగంతో ముందుకు సాగిపోవటం ఖాయం. అలానే మనం ఈ శని trayodhasi రోజున వీరిని పూజించటం వల్ల, శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందటం వల్ల కుటుంబంలో ఉండే కలహాలు, ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో ఉండే కలహాలు విభేదాలు తొలగిపోయి తమ యొక్క దాంపత్య జీవితం స్వర్గదాయకం అవుతుంది. అంతేకాదు మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కాబట్టి రేపు శనివారం trayodhasi రోజున మర్చిపోకుండా ఈ విధంగా పూజించాలి. నవగ్రహాల దగ్గర నల్ల నువ్వుల దారను విడవకుండా పొయ్యాలి. అంటే నల్ల నువ్వులు కానీ లేదా నవధాన్యాలను కానీ తీసుకోవాలి. వాటిని కలిపి మనం ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే ఒక అంటే ఐదు ప్రదక్షిణలను చేసే సమయంలో మనం ఆ నవధాన్యాలు కానీ నల్ల నువ్వులు కానీ దార విడవకుండా ఐదు గుడి చుట్టూ అంటే నవగ్రహాల చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసే సమయంలో దార విడవకుండా పోయి పోసి శం శనార్చనాయ నమః అని మీరు మనసులో చెప్పుకొని మీరు అక్కడ వెలుగుతున్న దీపంలో నువ్వుల నూనెను వేసి ఒక రాగి ఆకుపైన నల్ల నువ్వులు కానీ నల్లటి వస్త్రం కానీ మిరియాలు కానీ దొడ్డుప్పు కానీ పోసి మీ శని బాధలు, శనిలో మీ జాతకంలో ఉండే శని దోషాలు, మీపై ఉన్న శనీశ్వరుని ఆగ్రహాలు, దుష్ప్రభావాలు, గ్రహాల దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం వంటి సమస్యలను తొలగించమని వేడుకోండి. ఖచ్చితంగా అలాంటి సమస్యలన్నీ తొలగిపోయి మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోయి ఇదివరకు మీకు ఏ పనులు వెనుకబడిపోయాయో, ఏ పనుల్లో ఆటంకం ఉందో, వివాహాది శుభకార్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం వంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాదు ఆర్థికంగా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా, ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు.
అలానే రేపు శని trayodhasi రోజున రాగి చెట్టుకి చాలా శక్తులు వస్తాయి. శని trayodhasi రోజున సాక్షాత్తు విష్ణుమూర్తి రాగి చెట్టుపై కూర్చుంటారు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే trayodhasi రోజున రాగి చెట్టుకి రెట్టింపు శక్తులు వస్తాయి. కాబట్టి శని trayodhasi రోజున రాగి చెట్టుని తాకిన, రాగి ఆకుని ఇంటికి తీసుకువచ్చి రాగి ఆకుపైన ఉప్పుని పోసిన, నల్ల నువ్వులను పోసిన, దీపాన్ని వెలిగించినా కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది. మీ యొక్క జన్మజన్మాల దరిద్రాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. డబ్బుపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే రేపు శనివారం రోజు పసుపు పసుపులో ఇది వేయటం వల్ల మీ యొక్క కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. రేపు శనివారం trayodhasi రోజున ఒక గ్లాసుని తీసుకొని అందులో పసుపుని వేసి ఒక రూపాయి కాయిన్ను వేసి ఆ యొక్క పసుపు నీటిని మీ ఇల్లంతా కూడా చల్లితే శని దోషాలు తొలగిపోతాయి. అలానే రేపు శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోకూడదు. పొరపాటున మర్చిపోయి కూడా తెచ్చుకోకూడదు. అవి ఏమిటి అంటే నూనె ప్యాకెట్ కానీ లేదా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు తెచ్చుకోకూడదు. అలానే రేపు శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో గోర్లు కట్ చేయటం కానీ జుట్టు కట్ చేయటం కానీ చేయకూడదు. ఇవి చేస్తే గనక మీకు ఏడు జన్మల పాపాలు పట్టి మీ జీవితంలో అష్ట కష్టాలు అనుభవిస్తారు. అంతేకాదు రేపు శనివారం రోజు మీ జాతకంలో దోషాలను తొలగించుకోవటానికి అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. trayodhasi తో కలిసి వచ్చిన రోజు అద్భుతంగా పరిగణించబడుతుంది. ఇక ఈ trayodhasi రోజున శివుణ్ణి పూజించటం వల్ల రెట్టింపు ఫలితం పొందుతాము. అలానే రేపు చేసిన పాపాలను తొలగించుకోవటానికి అద్భుతమైనటువంటి రోజు. శనీశ్వరుని దివ్యమైన అనుగ్రహంతో కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక మన జన్మ జన్మాల దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. అయితే రేపు శనివారం రోజు మరి పసుపు డబ్బాలో ఏది వేస్తే ధనం విపరీతంగా కలిసి వస్తుందో, అంతేకాదు మన జాతకంలోని దోషాలు కూడా తొలగిపోయి ఎప్పుడు ఇంట్లో చేతి నిండా డబ్బు నిలుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అనేది శని దోషాలను తొలగించటంలో, లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడంలో మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పసుపు చూడడానికి అందంగా ఉంటుంది. శరీరంపై ఉన్న మొ మొటిమలు అలానే మచ్చలు వంటివి తొలగించటమే కాదు, శరీరంపై ఉన్న చెడు శక్తి, దృష్టి దోషాలు, న నరదృష్టి, నరకన్ను, నకారాత్మక శక్తిని కూడా తొలగించటంలో చాలా ముందుంటుంది పసుపు. పసుపు అనేది భారతీయుల ప్రకా అంటే భారతీయుల శాస్త్ర ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. శాస్త్రీయ పరంగాను సైన్స్ పరంగాను ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొందిన పసుపుతో ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితాలు వస్తాయి. అందులోనూ రేపు శనివారం trayodhasi కాబట్టి రేపు పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తూనే ఉంటుంది. పసుపు డబ్బా అంటేనే లక్ష్మీప్రదమైనటువంటిది. అయితే పసుపు విష విషయంలో చాలామంది తెలిసి తెలియక కొన్ని పొరపాట్లను కూడా చేస్తూ ఉంటారు. అందువల్ల ఇంట్లో ధనం నిలకడగా ఉండదు. పైగా తమ దాంపత్య జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు, గొడవలు వస్తూ ఉంటాయి.
ఎప్పుడైనా pasupu విషయంలో చాలా నియమనిష్టలు పాటించాలి, జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే పసుపుని పురుగులు పట్టకుండా చూసుకోవాలి. పసుపులో ఎప్పుడైతే పురుగులు పట్టాయో అప్పుడు ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని ఉంది అని గ్రహించుకోవాలి. పసుపుని పురుగులు పట్టకుండా చూసుకోవాలి అంటే ముందుగా పసుపుని ఎప్పటికప్పుడు అంటే ఒక నెలకి ఒకసారైనా ఎండలో పెట్టాలి. జల్లించి ఎండలో పెట్టడం వల్ల పసుపుకి పురుగులు పట్టవు. ఇక రెండవ విషయానికి వస్తే పసుపుని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. పింగాణి డబ్బా కానీ లేదా స్టీల్ డబ్బా కానీ అందులో పసుపుని నిల్వ చేసుకోవాలి. ఇక మూడవ విషయానికి వస్తే pasupu మనం ఎప్పుడైనా సరే వంటల్లో వాడడానికి వేరేగా ఉంచాలి. అలానే పూజలకి వాడే పసుపుని వేరేలా ఉంచాలి. కొంతమంది అదే పసుపుని పూజలకి వాడుతూ అదే పసుపుతో వంటలు చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల దైవానుగ్రహం అనేది తగ్గిపోతుంది. ఇలా తెలియక చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. అందువల్ల వారి జీవితంలో కూడా కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. కానీ వారికి తెలియదు వారు చేసే పొరపాటు ఏమిటి అని. పసుపుని ఎంత పవిత్రంగా ఎంత నియమంగా మనం ఇంట్లో ఉంచుకుంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పసుపుని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. pasupu పూర్తిగా ఖాళీ కాకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా pasupu పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. pasupu కానీ బియ్యం కానీ ఉప్పు కానీ కొంచెం ఉండగానే తెచ్చి నింపుకుంటూ ఉండాలి. ఇక ఇలాంటి నియమాలు పాటించాలి. pasupu డబ్బా కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక రేపు sanivaram trayodhasi చాలా పవిత్రమైనటువంటి రోజున pasupu డబ్బాలో ఏది వేయాలి అంటే ముందుగా ఒక తెల్లని వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఐదు వక్కలను వేయండి. ఒక గవ్వ, ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. అందులోనే ఒక రూపాయి కాయిన్ని వేయండి. అలా వేసే సమయంలో శం శనార్చనాయ నమః, ఓం నమః శివాయ, నమో నారాయణాయ నమః, శ్రీ వెంకటేశ్వరన శ్రీ వెంకటేశ్వరాయ నమః అంటూ దైవాల నామాలను తలుచుకుంటూ స్మరిస్తూ మీ ఇష్ట దైవాన్ని కూడా తలుచుకుంటూ ఇలా ఈ యొక్క మూటలో ఇవన్నీ వెయ్యాలి. అలా వేసి మూట కట్టి ఆ మూటను దైవం యొక్క సన్నిధిలో పెట్టి నమస్కరించుకొని మీరు ఏ సంకల్పంతో ఈ పరిహారం చేస్తున్నారో ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అని, సిరి సంపదలు కలగాలి అని, అష్టైశ్వర్యాలు సిద్ధించాలి, శని దోషాలు పోవాలి అని, జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి డబ్బు కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తూనే ఉండాలి, ఇంట్లో సిరుల వర్షం కురవాలి అని మీరు మీ మనసులో చెప్పుకోండి. తెలిసి తెలియక ఏదైనా పాపాలు చేసి ఉంటే క్షమించమని వేడుకొని ఆ తరువాత ఆ మూటని pasupu dabbalo veyyandi. ఇలా వేసిన మూటను అలానే వదిలేసి ఆ ఆ పసుపుని వంటల్లోకి వాడుకోవచ్చు. ఇక ఆ పసుపులో వేసిన మూటను మరి ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. అయితే ఆ మూటను pasupu పూర్తిగా అయిపోకముందే అయిపోవచ్చింది అనగానే ఆ మూటను తీసి అందులో ఉన్న రూపాయి కాయిన్ను తీసి ఎవరికైనా దానంగా ఇచ్చి ఆ మూటను ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యండి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ యొక్క ఫలితం యొక్క మార్పు మీరే చూస్తారు. Repu శని trayodhasi చాలా మంచి రోజు. శనివారంతో trayodhasi కలిసి వచ్చిన రోజు. ఆ రోజు శని బాధలు తొలగించుకొని లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సకల దేవతల అనుగ్రహాన్ని పొందడానికి సులువైనటువంటి రోజు. కాబట్టి ఆ రోజున pasupu dabbalo idi వేయటం మర్చిపోకండి. తెలుసుకున్నారు కదా, Repu sanivaram ప్లస్ trayodhasi రోజున pasupu dabbalo ఏది వేయటం వల్ల ధనం విపరీతంగా కలిసి వస్తుందో, నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.